మన గురువులు శ్రీమతి మద్దూరి రాజశ్రీ గారి రచనలన్నీ ఎంతో ప్రాచుర్యం పొందినవే. అందులో అనతి కాలంలోనే బహుళ జనాదరణ పొందిన గ్రంథం సంక్షిప్త Bhagavadgita. సంవత్సరంలోపు రెండవ ముద్రణకు వచ్చి మీ అందరి సమక్షంలో రెండవసారి ఆవిష్కరించబడుతుంది. ఈ పుస్తకరాజం గురువులు రాజ్యశ్రీ గారి మకుటంలో మరో కలికితురాయి. ఈ రెండవ ముద్రణకు ఆర్థిక సహాయం చేసిన దాతలు ఆల్ఫన్జా స్కూల్ కార్యవర్గం, శ్రీ దంతులూరి శ్రీనివాసరాజు గారు, శ్రీ జమ్మలమడుగు హరనాథ్ బాబు గారు, శ్రీ దూగాన బాలకృష్ణ గారు, శ్రీ కుర్రా రవి గారు, శ్రీమతి అబ్బరాజు కామాక్షి గారు, ఆతుకూరి దినకర్ గారు. ఈ ఆరుగురు దాతలను మరియు గురువులు శ్రీ కెవి రాఘవరావు గారిని, శ్రీమతి మద్ మద్దూరి రాజ్యశ్రీ గారిని, గురువులు విష్ణుప్రసాద్ గారిని, శ్రీమతి లక్ష్మీకుమారి గారులను పుస్తక ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతూ వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. శ్రీమతి వనం నరసమ్మ గారిని బ్రహ్మయజ్ఞం గూర్చి వివరించమని కోరుతున్నాను.
శ్రీ దంతులూరి శ్రీనివాసరాజు గారు అల్ఫోన్సా హై స్కూల్లో ఫైనాన్స్ డైరెక్టర్ ప్రతిభావంతమైన సేవలు అందిస్తున్నారు. ఎంతో చాకచక్యంతో వ్యవహారాలను నిర్వహిస్తూ అతి క్లిష్టమైన సమయంలో కూడా స్కూలు ఆర్థిక వ్యవస్థ ఎటువంటి ఒడిదుడుకులు లే లోను కాకుండా సమర్థవంతంగా నిర్వహించడంలో ఈయన నిపుణులు. అల్ఫోన్సా హై స్కూలు సర్వతోముఖాభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్న వీరి కార్యదక్షత శ్లాఘనీయమైనది. శ్రీ జమ్మలమడక హరునాథ బాబు గారు అల్ఫోన్సా హై స్కూల్లో తమ విలువైన సేవలను ఆఫీసు సూపరింటెండెంట్గా అందిస్తున్నారు. మనిషి సాత్వికం, మాట నెమ్మది, ఎవరిని నొప్పించని నైజం, ఆఫీసు సిబ్బందిని ఏకత్రాటి మీద నడిపిస్తూ అల్ఫాన్సా అభివృద్ధి కోసం అనితర కృషి చేస్తున్నారు. శ్రీ దూగాల బాలకృష్ణ గారు అల్ఫాన్సా హై స్కూల్లో ఫైనాన్స్ మేనేజర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. పేరుకు తగ్గట్టుగా కృష్ణతత్వము ప్రకటితమయ్యేలా ఎప్పుడూ చిరుదరహాసంతో అందరితోనూ కలుపుగోలుగా ఉంటూ తమ విధులను నిజాయితీగా నిర్వహించే శ్రీ బాలకృష్ణ గారు అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటారు. శ్రీ కుర్రా రవి గారు అల్ఫాన్సా హై స్కూల్లో అను అనుసంధానాధికారిగా అందరికీ తలలో నాలుకగా ఉంటారు. స్కూలును ప్రగతి పథంలో నడిపించడానికి శతవిధాలా పనిచేస్తూ ఉంటారు. స్కూలు అభివృద్ధి ఆయన ఊపిరి అనటంతో ఏమాత్రం అతిశయోక్తి లేదు. శ్రీమతి అబ్బారాజు కరవది కామాక్షి గారు అల్ఫాన్సా హై స్కూల్లో కంప్యూటర్ మరియు డిటిపి ఆపరేటర్గా సేవలు అందిస్తున్నారు. ఆఫీసు పనిని ఎంతో ఓర్పుతో నేర్పుతో నిర్ణీత సమయంలో వంక పెట్టలేనంత పరిపూర్ణంగా చేస్తారు. అంతేకాకుండా ఒక ఆదర్శ గృహిణిగా బంధువర్గంలో అనేక మన్ననలను అందుకోవడంలో ఈమెకు ఈమె సాటి. శ్రీ ఆతుకూరి దినకర్ గారు డెలాయిట్ ట్యాక్స్ సర్వీసెస్లో సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా ఉద్యోగం నిర్వహిస్తున్నారు. అతి చిన్న వయసులోనే చంచలంచెలుగా అత్యున్నత పదవిని సాధించటం ఈయన ప్రజ్ఞాపాఠాలకు నిదర్శనం. శాస్త్రం మీద గౌరవం, మన సంస్కృతి పట్ల ఆయనకున్న అభిమానం, ఆర్ష విద్యా తరంగిణి ఆయనను సన్నిహితులను గ్రంథ ప్రచురణ అనే ఈ బ్రహ్మయజ్ఞానికి వీరందరూ బృహత్తరంగా సహకారాన్ని అందించారు. వీరికి ఆర్ష విద్యా తరంగిణి తరపున అభినందనలు, కృతజ్ఞతలు. వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ భగవంతుడు ఆయురారోగ్యము, ఐశ్వర్యము, ఆధ్యాత్మిక చింతన, సుఖశాంతులు, జ్ఞానప్రాప్తి మెండుగా కలగజేయాలని వేడుకుంటున్నాము. హరి ఓం తత్సత్. సర్వశ్రీకృష్ణార్పణమస్తు.